Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. నవంబర్ ఐదో తేదీ బుధవారం karthika pournami. పిల్లలు జీవితంలో తొందరగా అభివృద్ధి సాధించటానికి, పిల్లలకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు లభించటానికి, జీవితంలో పిల్లలకి ఎలాంటి లోటు లేకుండా ఉండటానికి తల్లి సాయంకాలం పూట తులసి కోట దగ్గర పాటించాల్సిన విధి విధానం ఏంటో, అలాగే జాతకంలో ఉన్నటువంటి నక్షత్ర దోషాలన్నీ తొలగిపోవటానికి, ఇరవై ఏడు నక్షత్రాల అనుగ్రహం ఏకకాలంలో కలగటానికి ఎలాంటి ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నవంబర్ ఐదో తేదీ బుధవారం karthika pournami చాలా శక్తివంతమైన రోజు. పిల్లలు జీవితంలో తొందరగా అభివృద్ధి సాధించాలంటే, పిల్లలకి ఎలాంటి సమస్యలు లేకుండా ఉండాలంటే తల్లి ఆ రోజు సాయంత్రం అంటే నవంబర్ ఐదు బుధవారం సాయంత్రం తులసి కోట దగ్గర ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. ఆ విధి విధానం ఏంటంటే, తులసి కోట దగ్గర చక్కగా బియ్యపిండితో ముగ్గులు వేసి ఉసిరికాయ దీపాలు కానీ, చలిమిడి దీపాలు కానీ, మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాలు కానీ వెలిగించుకున్నాక తులసి కోట కింద రెండు తమలపాకులలో ఒక రూపాయి నాణ్యం ఉంచాలి. ఆ తమలపాకులలో ఉంచినటువంటి రూపాయి నాణ్యాన్ని సాక్షాత్తు నవగ్రహాల్లో చంద్రుడి స్వరూపంగా భావించుకోవాలి. మీ దగ్గర రాగి నాణ్యం ఉంటే తమలపాకుల్లో రాగి నాణ్యం ఉంచండి. రాగి నాణ్యం ఈ రోజుల్లో అందుబాటులో ఉండట్లేదు కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా తమలపాకుల్లో రూపాయి నాణ్యం ఉంచవచ్చు. ఆ రూపాయి నాణ్యాన్ని చంద్రుడిగా భావించుకొని గంధం బొట్టు, కుంకుమ బొట్టు పెట్టాలి. ఆ తర్వాత చేతిలో అక్షింతలు, పుష్పాలు తీసుకొని ఆ అక్షింతలతో పుష్పాలతో ఆ తమలపాకుల్లో ఉన్న రూపాయి బిళ్ళకు పూజ చేస్తూ సోం సోమాయ నమః అని ఇరవై ఒక్కసార్లు చదవాలి. ఆ రూపాయి నాణ్యాన్ని చంద్రుడి స్వరూపంగా భావించుకున్నాం కాబట్టి ఈ చంద్రమంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి. చదివిన తర్వాత ఆ రూపాయి నాణ్యానికి కర్పూర హారతి ఇచ్చి అగరబత్తులు చూపించి ధూపం వేసి అక్కడ అరటిపండు ముక్కలు కానీ చలిమిడి కానీ నైవేద్యం పెట్టాలి. అలాగే పాలల్లో అటుకులు కలిపి కూడా నైవేద్యంగా పెట్టాలి. ఆ తర్వాత ఆ నైవేద్యాన్ని మీ పిల్లల చేత తినిపించాలి. దాంతోపాటుగా పూజ చేసినటువంటి ఆ రాగి నాణెము లేదా రూపాయి బిళ్ళ దాన్ని మీ పిల్లలు చదువుకునే గదిలో భద్రంగా ఏర్పాటు చేయాలి. karthika pournami సాయంకాలం పూట ప్రతి తల్లి కూడా తులసి కోట దగ్గర ఈ విధి విధానం పాటిస్తే పిల్లలు జీవితంలో తొందరగా పైకెదుగుతారు. వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉండవు. వాళ్ళు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో విరాజిల్లుతారు. అయితే ఈ పూజ చేశాక తల్లి ఇంకొక విధి విధానం పాటించాలి. అదేంటంటే, ఒక రాగి పాత్రలో నీళ్లు తీసుకొని ఆ నీళ్లలో కొన్ని తెల్ల పుష్పాలు వేసి అక్షింతలు వేసి చంద్రుణ్ణి చూస్తూ కింద ఒక పళ్ళెం ఉంచి ఆ నీళ్లు కింద ఉన్న పళ్ళెంలో విడిచిపెట్టాలి. అంటే చంద్రుడికి అర్ఘ్యం ఇవ్వాలి. చంద్రుడికి అర్ఘ్యం ఇవ్వటం అంటే రాగి పాత్రలో నీళ్లు తీసుకుని తెల్ల పుష్పాలు కొన్ని వేసి అక్షింతలు వేసి చంద్రుడిని చూస్తూ ఆ నీళ్లు కింద ఉన్న పళ్ళెంలో వదిలిపెట్టడం అని అర్థం. అలా కింద ఉన్న పళ్ళెంలో వదిలిపెట్టిన నీళ్లు తీసుకెళ్ళి ఎక్కడైనా మొక్కల్లో పోయాలి. ఇలా చంద్రుడికి అర్ఘ్యం కూడా ఇవ్వాలి. దీనివల్ల పిల్లల జీవితం బాగుంటుంది, వాళ్ళకి ఎలాంటి కష్టాలు ఉండవని ప్రామాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. అలాగే చాలామందికి జాతకంలో పుట్టినప్పుడు నక్షత్ర దోషాలు ఉంటాయి, నక్షత్ర శాంతులు చెయ్యరు. దానివల్ల జీవితంలో అనేక ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అలాగే కుటుంబంలో కొన్ని నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి జ్యోతిష శాస్త్ర పరంగా రాశి ఫలితాలు నడుస్తున్నప్పుడు దోషాలు ఉంటూ ఉంటాయి, దానివల్ల సమస్యలు వస్తూ ఉంటాయి. karthika pournami రోజు అన్ని నక్షత్ర దోషాలు పోగొట్టుకోవటానికి, ఇరవై ఏడు నక్షత్రాల అనుగ్రహం ఏకకాలంలో రావటానికి ప్రత్యేకమైనటువంటి దీపాన్ని ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో కానీ మీ ఇంటి ఆవరణలో కానీ వెలిగించాలి. దాన్నే నక్షత్ర దీపము అనే పేరుతో పిలుస్తారు. చాలా శక్తివంతమైన దీపం karthika pournami రోజు వెలిగించే నక్షత్ర దీపం. ఈ నక్షత్ర దీపం ఎలా వెలిగించాలి? శివాలయ ప్రాంగణంలో కానీ, విష్ణు ఆలయ ప్రాంగణంలో కానీ, మీ ఇంటి ఆవరణలో తులసి కోట దగ్గర కానీ ఎక్కడైనా సరే బియ్యపిండితో నక్షత్రం ముగ్గు వెయ్యండి. అలా వేసినటువంటి నక్షత్రం ముగ్గులో ఇరవై ఏడు బిందువులు ఉండాలి. ఆ ఇరవై ఏడు బిందువులు, ఇరవై ఏడు పాయింట్స్ అనేవి ఇరవై ఏడు నక్షత్రాలకు సంకేతంగా భావించుకొని ఆ ఇరవై ఏడు బిందువుల దగ్గర నక్షత్రం ముగ్గులో చిన్న చిన్న మట్టి ప్రమిదలు ఉంచాలి. వాటిల్లో ఆవు నెయ్యి పోసి పువ్వొత్తి, కుంభవత్తి వేసి దీపాలు వెలిగించాలి. ఇలా karthika pournami రోజు నక్షత్రం ముగ్గు వేసి అందులో ఉన్న ఇరవై ఏడు బిందువుల దగ్గర ఇరవై ఏడు చిన్న మట్టి ప్రమిదలు ఉంచి వాటిలో ఆవు నెయ్యి పోసి పువ్వొత్తి లేదా కుంభవత్తి వేసి దీపం పెడితే దీన్ని నక్షత్ర దీపము అంటారు. ఇంకా అద్భుత ఫలితాలు రావాలంటే ఇరవై ఏడు బిందువుల దగ్గర నక్షత్రం ముగ్గులో ఇరవై ఏడు ఉసిరిక దీపాలు ఉంచండి. ఉసిరికాయ పైన పెచ్చు తీసి ఆవు నెయ్యిలో తడిపిన పువ్వొత్తి వేసి ఇరవై ఏడు ఉసిరిక దీపాలు ఇరవై ఏడు బిందువుల దగ్గర ఉంచండి. లేదా బియ్యపిండితో చేసిన చిన్న చిన్న పిండి దీపాలు వాటిని మట్టి ప్రమిదల్లో ఉంచి ఇరవై ఏడు బిందువుల దగ్గర ఆ ఇరవై ఏడు పిండి దీపాలు వెలిగించండి. కాబట్టి ఇరవై ఏడు బిందువులతో నక్షత్రం ముగ్గు రావాలి. ఆ బిందువుల దగ్గర ఉసిరిక దీపాలైనా వెలిగించండి, లేదా మట్టి ప్రమిదలు ఉంచి ఆ మట్టి ప్రమిదల్లో పిండి దీపాలు పెట్టి కుంభవత్తులేసి పిండి దీపాలైనా వెలిగించండి, లేదా మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి మామూలుగా కుంభవత్తి వేసి మట్టి ప్రమిద దీపాలైనా వెలిగించండి. ఇలా చేస్తే ఈ నక్షత్ర దీపం అనేది ఇంట్లో ఉన్న సభ్యులందరికీ నక్షత్ర దోషాలు పోగొడుతుంది. ఇరవై ఏడు నక్షత్రాల సంపూర్ణమైన అనుగ్రహం ఏకకాలంలో పొందటానికి ఇది విశేషంగా సహకరిస్తుంది. దాంతోపాటు karthika pournami రోజు సరిగ్గా ఉదయం పది గంటలకి వైకుంఠంలో ఉన్నటువంటి లక్ష్మీనారాయణులు భూలోకానికి వచ్చి భూలోకంలో రావి చెట్టు మీద కూర్చొని ఉంటారని పౌరాణిక గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి ఆడవాళ్ళందరూ కూడా నవంబర్ ఐదో తేదీ బుధవారం ఉదయం సరిగ్గా పది గంటలకి మీకు దగ్గరలో ఎక్కడ రావి చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళండి. ఆ రావి చెట్టు పైన లక్ష్మీనారాయణుల శక్తి ఉంటుంది. వైకుంఠం నుంచి వచ్చినటువంటి లక్ష్మీనారాయణులు వాళ్ళ శక్తి భూమి మీద ఉన్నటువంటి రావి చెట్లన్నిటి మీద పైభాగంలో ప్రసరింపజేస్తారు. ఇది సరిగ్గా నవంబర్ ఐదో తేదీ బుధవారం ఉదయం పది గంటలకు ఉంటుంది. ఆ సమయంలో రావి చెట్టు దగ్గర చక్కగా శుభ్రం చేయటం, బియ్యపిండితో ముగ్గు వేయటం, మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించటం, రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయటం ద్వారా రావి చెట్టు పైన ఉన్నటువంటి లక్ష్మీనారాయణుల శక్తి మొత్తం కూడా మీకు వస్తుంది, వాళ్ళ అనుగ్రహం కలుగుతుంది. దానివల్ల సంవత్సరం మొత్తం లక్ష్మీనారాయణుల సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. చాలా శక్తివంతమైన karthika pournami సందర్భంగా నవంబర్ ఐదు బుధవారం ఈ విధి విధానాలు పాటించండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. కార్తీక మాసంలో శుక్లపక్షానికి ఎంత ప్రాధాన్యత ఉందో బహుళపక్షానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. పౌర్ణమికి ముందు కార్తీక మాసంలో ఎంత శక్తి ఉంటుందో పౌర్ణమి తర్వాత కూడా అంతే శక్తి ఉంది. అందుకే కార్తీక మాసంలో పౌర్ణమికి ముందు దీపదానం ఇచ్చినా పౌర్ణమి తర్వాత దీపదానం ఇచ్చినా అద్భుత ఫలితాలు కలుగుతాయి. పౌర్ణమి తర్వాత దీపదానం చేసేవాళ్ళు ఒక్కొక్క తిథిలో దీపదానం చేస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. కార్తీక మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చేటటువంటి తదియ రోజు దేవాలయ ప్రాంగణంలో దీపాన్ని వెలిగించి దీపదానం చేస్తే సమస్త సంపదలు కలుగుతాయి. అలాగే బహుళపక్షంలో పంచమి రోజు దీపదానం చేస్తే ప్రభుత్వ ఉద్యోగాలు తొందరగా వస్తాయి. గవర్నమెంట్ జాబులు రావాలంటే బహుళపక్షంలో పంచమి రోజు దీపదానం చేయండి. అలాగే బహుళపక్షంలో షష్ఠి తిథి రోజు దీపదానం చేస్తే రాజకీయాల్లో మంచి పదవులు వస్తాయి. అలాగే బహుళపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత సప్తమి రోజు దీపదానం చేసినట్లయితే ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నత అధికారాలు లభిస్తాయి. బహుళపక్షంలో అమావాస్య ముందు రోజు అంటే చతుర్దశి రోజు దీపదానం చేస్తే మానసిక అశాంతి తొలగిపోతుంది. అమావాస్య రోజు కార్తీక మాసంలో దీపదానం చేస్తే మోక్షం కలుగుతుంది. కాబట్టి పౌర్ణమికి ముందు మాత్రమే కాదు, పౌర్ణమి తర్వాత అయినా సరే దీపదానం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే కార్తీక మాసంలో ఏ దానమైనా దేవాలయ ప్రాంగణంలో చేస్తే చాలా మంచిది. ప్రత్యేకంగా నువ్వుల దానము, గుమ్మడికాయ దానం మాత్రం రావి చెట్టు కింద కానీ మర్రి చెట్టు కింద కానీ చేయండి. ఈ రెండు ప్రదేశాల్లో ఎక్కడైనా నువ్వులు కానీ గుమ్మడికాయ కానీ దానం ఇస్తే గ్రహదోషాలన్నీ తొలగిపోయి, దారిద్ర్య బాధలు తొలగిపోయి సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే విష్ణుమూర్తి సన్నిధిలో కార్తీక మాసంలో కొబ్బరికాయ దానం ఇస్తే సంతానం జీవితంలో మంచి పురోభివృద్ధి సాధిస్తారు, ధనపరంగా మంచి ప్రయోజనాలు చేకూరతాయి. కార్తీక మాసంలో అందరూ కూడా నక్తం ఉంటారు. పగల ఆహారం స్వీకరించకుండా సాయంకాలం ఆకాశంలో నక్షత్ర దర్శనం చేసి ఆ తర్వాత ఆహారం స్వీకరిస్తారు. అలా ఉండలేని వాళ్ళు, అనారోగ్యం ఉన్న వాళ్ళు మాత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఆహారం స్వీకరించకుండా తర్వాత ఆహారం స్వీకరించవచ్చు. దీన్ని ఛాయానక్తం అంటారు. దీనివల్ల కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ప్రతిరోజు కూడా కార్తీక మాసంలో చుక్క ఉండగానే దీపం పెట్టండి. అంటే సూర్యోదయం కాకముందే ఉదయం పూట తెల్లవారుజామున చీకటి ఉండగానే మీ ఇంటి ఆవరణలో తులసి కోట దగ్గర లేదా ఉసిరిక చెట్టు దగ్గర ఆవు నెయ్యి దీపాలు వెలిగించుకోండి. మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి దీపాలు పెట్టుకోండి. లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. సూర్యోదయం తర్వాత మీరు ఏ పూజలు చేసినా అవి పరమశివుడికి చెందుతాయి. అవి కూడా ఉత్తమమైన ఫలితాలనే కలిగింపజేస్తాయి. కార్తీక మాసంలో ఏ పని చేస్తున్నా సరే కార్తీక దామోదర ప్రీత్యర్థం అనుకుంటూ ఆ పని చేయండి. విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పూజలు ఎలా చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ ఏ పండుగలకు ఎటువంటి దానాలు ఇచ్చుకోవటం ద్వారా ఎలాంటి ప్రత్యేకమైన ప్రయోజనాలు పొందవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.